అందరికీ నమస్కారం. Welcome to our channel Gayatri's Kitchen. ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా రాముల వారికి నైవేద్యంగా సమర్పించే పానకం ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇది మన పూర్వీకుల కాలం నాటి పద్ధతి. ఈ విధంగా చేసుకుంటే పానకం రుచి చాలా అద్భుతంగా ఉంటుంది. ముందుగా పానకానికి తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: బెల్లం, పావు టీ స్పూన్ యాలకులు, పావు టీ స్పూన్ మిరియాలు, చిన్న శొంఠి ముక్క, కొద్దిగా ఉప్పు, చిన్న పచ్చకర్పూరం, కొద్దిగా నిమ్మరసం, తులసాకులు. పానకం తయారు చేసుకోవడానికి ముందుగా బెల్లాన్ని తురుముకుని లేదా మిక్సీలో పొడి చేసుకుని పెట్టుకోవాలి. అలాగే యాలకులు, మిరియాలు, శొంఠి కూడా పొడి చేసుకుని పెట్టుకోవాలి. బెల్లం పొడి, శొంఠి, మిరియాలు, యాలకులు కలిపి చేసుకున్న పొడి. ముందుగా ఒక గిన్నెలోకి మీకు రుచికి సరిపడా బెల్లం తీసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక అరకప్పు వరకు బెల్లాన్ని తీసుకుంటున్నా. ఇందులో 2 గ్లాసుల వరకు నీళ్లు పోసుకోవాలి. బెల్లం కరిగేంత వరకు బాగా కలుపుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత శొంఠి, మిరియాలు, యాలకులు పొడి చేసి పెట్టుకున్నాం కదా, అది కలుపుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత చిటికెడు ఉప్పు, కొద్దిగా పచ్చకర్పూరం. పచ్చకర్పూరం ఎక్కువైతే టేస్ట్ మారిపోతుంది, చూసుకోండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం నిమ్మరసం. ఇలా బాగా కలుపుకున్న తర్వాత చివరిగా తులసాకులు వేసి కలుపుకొని ఈ విధంగా తయారు చేసుకున్న పానకాన్ని రాముల వారికి నైవేద్యంగా సమర్పిస్తే బాగుంటుంది. చూసారుగా, ఇలా సింపుల్గా మన పూర్వీకుల కాలం నాటి పానకం చేసే పద్ధతిని ఈ విధంగా అన్ని పదార్థాలు వేసుకుని చేసుకుంటే రుచి అద్భుతంగా ఉంటుంది. ఈ వేసవి కాలంలో ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.